హలో అండి, blouse cutting నేర్చుకుందామనే ఇంట్రెస్ట్ ఉంటే చాలు, అసలు మీరు ఎక్కడికి వెళ్లకుండా కేవలం ఇంట్లో కూర్చొని యూట్యూబ్లో ఈ ఒక్క వీడియో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూస్తూ మీకైతే blouse cutting ఫస్ట్ నుండి లాస్ట్ వరకు నేర్చుకోవచ్చు. అది ఏ విధంగా అనేది నేను మీకు చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో చూపిస్తాను, ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్, ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్. ఎప్పుడు కూడా లైనింగ్ ఫ్యాబ్రిక్ ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి అంటే ఇక్కడ ఇలా ఒక సైడ్ టైట్ ఉంటుంది, దీన్ని మనం బొడ్డు పాటు అంటాం. ఈ బొడ్డు పాటు మనకి ఎప్పుడు కూడా ఆపోజిట్లో ఉండే విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద మనకి ఎక్కువ తక్కువ ఉంటాయి కాబట్టి అక్కడ ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత పావించ్ డిఫరెన్స్తో ఇంకొక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఈ పావించ్ డిఫరెన్స్తో ఎందుకు అంటే మనం ఫస్ట్ బ్లౌజ్ కట్ చేసుకోవాలి అంటే వెనకాల భాగం కట్ చేసుకోవాలి. ఈ వెనకాల భాగం కట్ చేసుకునేటప్పుడు కింద ఇక్కడ మనం హెమ్మింగ్ పట్టి అనేది యాడ్ చేస్తాం, అందుకోసం ఇక్కడ పావించ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ బ్లౌజ్ యొక్క పొడుగు, ఇక్కడ భుజం ఉంది కదా, భుజం దగ్గర నుండి భుజానికి స్ట్రైట్గా కింద డాట్ ఉంటుంది, ఇక్కడ వరకు మనం బ్లౌజ్ యొక్క పొడుగు తీసేసుకోవాలి. చూడండి, ఇక్కడ పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి ఎందుకోసము అని అంటే ఇక్కడ మనము వెనకాల భాగం ముందు భాగం కలిపి కుట్టు పెట్టినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది కాబట్టి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకొని ఇక్కడ లైన్ మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత. ఇప్పుడు నడుము కొలత ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇది వెనకాల భాగం కదా, ఈ వెనకాల భాగం యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకోండి. ఇటు సైడ్ ఇటు సైడ్ ఈ విధంగా పట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేయండి. మధ్యలోకి ఫోల్డ్ చేస్తే మనకి ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఇది ఎక్కడి వరకు ఉంది, ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది. దీనికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఈ 1 ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా తీసేసుకోవాలి అంటే మనకి ఇక్కడ డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోండి. సేమ్ ఇప్పుడు ఇదే విధంగా పెట్టేసుకొని పైన నెక్ మార్కింగ్ చేసుకోవడం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ నెక్ యొక్క కింది భాగంలో ఈ పట్టి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఈ పట్టి ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోవాలి. ఇక్కడ పావించు ఎందుకు పైకి తీసేసుకోవాలి అని అంటే ఇక్కడ మనం హెమ్మింగ్ చేస్తాం కదా, హెమ్మింగ్ కానీ పైపింగ్ కానీ చేసినప్పుడు పావించు అనేది లోపలికి అవుతుంది కాబట్టి మనం ఈ విధంగా పావించు అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. నెక్స్ట్ దీని యొక్క పొడుగు ఎంత ఉందో మార్క్ చేసేసుకోండి. మరి ఇది ఎలా తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి అంటే ఇక్కడ మార్క్ చేసేసుకున్నాం కదా, ఈ లైన్ దగ్గర ఇలా క్రాస్గా తీసుకోవాలా స్ట్రైట్గా తీసుకోవాలా అంటే స్ట్రైట్గా పట్టేసుకోండి. సారీ, ఇక్కడ పైన లైన్ దగ్గర నుండి ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకొని ఇక్కడ చేతి యొక్క కుట్టు కనబడుతుంది కదా, ఈ కుట్టు ఎక్కడి వరకు ఉంది, ఇప్పుడు కుట్టు అనేది ఇక్కడ వరకు ఉంది. కానీ దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు పైకి తీసుకోవాలి అంటే ఈ చేతు భాగము దీనికి జాయిన్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ వరకు తీసేసుకున్నాం, రైట్. కానీ ఇక్కడ ఇదే పాయింట్ దగ్గర మనం ఇంకొక పాయింట్ ఇంకొకటి చెక్ చేసేసుకోవాలి. అదేంటి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఉంది కదా, ఈ చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఈ ఫస్ట్ హుక్స్ ఉంటాయి కదా, ఇక్కడ వరకు ఇది తీసేసుకోవాలి. ఇది తీసేసుకునేటప్పుడు లాగి పట్టి తీసేసుకోవాలి, ఎందుకంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ కటింగ్లో ఉంటుంది కాబట్టి లాగి పట్టి తీసేసుకోండి. లేదు అనుకుంటే చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఇక్కడ పెట్టేసుకొని ఈ పాయింట్ వచ్చేసి ఇలా లాగి తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ లాగి తీసేసుకుంటే ఇది ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చేసింది కదా, ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత, ఇది వచ్చేసి నడుము కొలత. ఇప్పుడు చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్. ఎక్స్ట్రా మార్కింగ్ ఎంత తీసుకోవాలి అంటే ఇదిగోండి ఇంత 1.5 ఇంచు కానీ 2 ఇంచులు కానీ ఈ విధంగా తీసేసుకోవాలి. మరి ఇది ఎందుకోసం అంటే ఇక్కడ మనం సైడ్ జాయింట్ చేసినప్పుడు మనకి లూజ్ కానీ టైట్ కానీ చేసుకోవడానికి సైడ్కి బట్ట ఉండాలి కదా, అందుకోసం ఇక్కడ ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనం నెక్ మార్కింగ్ చేసేసుకుందాం. ఈ నెక్ మార్కింగ్ చేసుకోవడం ఇప్పుడు ఇదే కదా మనం ఫస్ట్ టైం కదా మీరు కట్ చేసేది, అప్పుడు మీకు నెక్ మార్కింగ్ అనేది కష్టం అయిపోతుంది. అప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ కనబడుతుంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ లోపలికి కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా కనబడుతుంది కదా, నెక్ షేపు ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా ఇట్లా రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం కదా. కానీ కట్ చేసేటప్పుడు మాత్రం ఈ మార్కింగ్ పైన కట్ చేయొద్దు. మరి ఎందుకు ఇక్కడ అనంటే ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ వరకు మార్కింగ్ చేసేసినాం కదా, దీనికంటే ఒక పావించు లోపలికి మాత్రమే కట్ చేసేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇప్పుడు ఇక్కడ వరకు కట్ చేసుకొని మనం ఇక్కడ పట్టీ వేసేస్తాం కదా, పట్టీ వేసినప్పుడు ఇక్కడికి వచ్చేస్తుంది. లేదు మీరు ఇక్కడ వరకు కట్ చేసిండ్రు అనుకోండి, స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడికి వెళ్ళిపోయి గల్లా అనేది అంటే నెక్ అనేది వెడల్పు అయిపోయి లూజ్ అయిపోతుంది, ఎక్కువైంది అని కస్టమర్స్ చెప్తారు. సో అందుకోసమే ఎక్కడి వరకు ఉందో దానికంటే ఒక పావించు మన సైడ్కి ఇటు సైడ్కి జరుపుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ ఫస్ట్ మనం డ్రా చేసుకున్న లైన్ ఉంది కదా, ఈ ఫస్ట్ డ్రా చేసుకున్న లైన్ దగ్గర పెట్టేసుకొని ఈ షోల్డర్ అంటే ఈ భుజం పట్టి ఎంత ఉందో చూసేసుకోండి. ఈ భుజం పట్టి కుట్టు అనేది ఇక్కడ వరకు ఉంది, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకుంటున్నా. ఎందుకు అంటే ఇక్కడ చేతులు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపల కుట్టు కోసం పోతుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకున్నాం. ఇక్కడ ఈ పట్టి వచ్చేసింది, ఇక్కడ ఇది వచ్చేసింది కదా. ఇప్పుడు ఇవి రెండింటిని స్క్వేర్ బాక్స్ లాగా మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్క్వేర్ బాక్స్ లాగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మూల లాగా వచ్చేసింది కదా, ఈ మూల దగ్గర ఇదిగోండి ఇంత 1.5 ఇంచ్ తీసేసుకోవాలి. 1.5 ఇంచ్ తీసేసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి చంక కొలత. సరే, మనం మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం, ఇది కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది చెక్ చేసేసుకోవాలి కదా. మరి ఏ విధంగా చెక్ చేసేసుకోవాలి అంటే చంక ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగంతోనే చెక్ చేసేసుకోవాలి. ఇది చూడండి, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఈ యొక్క చంక దగ్గర పైన కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర నుండి చెక్ చేసేసుకుందాం. చూడండి, ఇదిగోండి. ఇప్పుడు ఈ విధంగా చెక్ చేసినప్పుడు మనకి ఇక్కడ ఉన్న కుట్టుకి మనం మార్కింగ్ చేసింది కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఒకవేళ అలా మ్యాచ్ కాలేదనుకోండి, అప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ ఉన్న లైన్ని కొంచెం పైకి కానీ కిందికి కానీ జరుపుకోవచ్చు. మీకు ఇంకొక డౌట్ రావాలి, మరి దీన్ని జరుపుకున్నప్పుడు దీని యొక్క పొడుగు ఎక్కువ కానీ తక్కువ కానీ అవుతుంది కదా అక్కయ్య అని అడగవచ్చు, అవునా? సో దీంతో మనకి ఎలాంటి సంబంధం లేదు. ఒకవేళ నాకు ఇది కూడా కొలత బ్లౌజ్ లాగానే ఉండాలి అని అనుకుంటే ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుండి ఇలా కొంచెం క్రాస్లో కట్ చేసేసుకోండి. క్రాస్లో కట్ చేసేసుకుంటే కూడా మీకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఈ విధంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ వెనకాల భాగంలో లేవ్వకుండా ఉండాలి అనుకుంటే ఇక్కడ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే ఒక 3-3.5 ఇంచుల పొడుగు తీసేసుకోండి. ఇది ఎంత ఉన్నా పర్వాలేదు, కానీ సైడ్కి మాత్రం ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచు ఉంటే మనకి బ్లౌజ్ అనేది లేవ్వకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ బ్లౌజ్ పర్ఫెక్ట్గానే ఉంది కానీ నాకు కొంచెం భుజాలు జారుతున్నాయి అని మన దగ్గరకి కస్టమర్ చెప్పినప్పుడు ఇదిగోండి ఇక్కడ నుండి ఈ విధంగా కొంచెం క్రాస్లా మార్క్ చేసేసుకోండి. అప్పుడు ఏమవుతుంది అంటే మనకి బ్లౌజ్ యొక్క భుజాలు అనేవి అస్సలు జారకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. నెక్స్ట్ ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాతనే ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఇక్కడ ఇటు సైడ్కి మనం వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇటు ఇంకొక ఆపోజిట్ సైడ్ ఉంటుంది చూడండి, ఈ ఆపోజిట్ సైడ్లో హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి ఇక్కడ ఆల్రెడీ రెండు వరుసలు ఉంది. మనం దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకున్నాం అనుకోండి, ఒకేసారి మనము రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. కానీ నేను క్లాత్ ఏ విధంగా ఫోల్డ్ చేస్తున్నానో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి నేను ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను. ఎందుకోసము అనేది నేను హ్యాండ్స్ మార్కింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని కింద ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ మార్కింగ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ ఏమో ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి లైన్ మార్క్ చేసేసుకున్నాను. తర్వాత ఒకవేళ మీరు పైపింగ్ వేసుకున్నారు అనుకోండి, పావించి చాలు. లేదు నాకు మాత్రం సేమ్ దీనిలాగానే కావాలి, ఈ విధంగా హెమ్మింగ్ పట్టి కావాలి కాబట్టి నేను ఇక్కడ 1 ఇంచ్ తీసేసుకున్నాను. ఎందుకంటే ఇది మనం లోపలికి స్టిచ్ చేస్తాం, సేమ్ యాజ్ it ఈస్గా సారీ ఈ విధంగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు మనకి హ్యాండ్స్ యొక్క పొడవు కావాలి. హ్యాండ్ యొక్క పొడుగు ఏ విధంగా తీసుకోవాలి? ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టుకి స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇది స్ట్రైట్గా పట్టేసుకొని ఇక్కడ ఈ లైన్ దగ్గర నుండి తీసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉంది పొడుగు? ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోండి. హాఫ్ ఇంచ్ అనేది మనకి కుట్టు కోసం. ఇప్పుడు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు తీసేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు. నెక్స్ట్ అదే విధంగా ఇక్కడ ఇది ఉంటుంది చూడండి, దీన్ని హ్యాండ్ యొక్క లూజ్, హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ యొక్క రౌండ్ అని అంటాం. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇదిగోండి, ఇది మన రెండో పాయింట్. నెక్స్ట్ ఈ చంక యొక్క కింది భాగం ఉంది చూడండి, ఈ చంక యొక్క కింది భాగంలో ఇది ఎంత పొడుగుందో తీసేసుకోవాలి. ఇది ఎంత పొడుగుందో అనేది ఇట్లా క్రాస్లో తీసుకోవాలా స్ట్రైట్గా తీసుకోవాలంటే ఎలా తీసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. ఇదిగోండి ఇప్పుడు ఈ ఫిట్టింగ్ ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఇక్కడ నుండి ఇలా పెట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉంది, ఇప్పుడు కుట్టు అనేది ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోవాలి. ఎందుకు ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోవాలి అంటే మీకు తెలుసు. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. ఫస్ట్ పొడుగు మార్కింగ్ చేసేసుకోండి, తర్వాత ఇక్కడున్న ఫిట్టింగ్ ఇది వచ్చేసి మనకి ఈ ఫిట్టింగ్. నెక్స్ట్ ఈ పొడుగు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడుగు తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ మార్క్ చేసేసుకున్నాం అవునా. ఇప్పుడు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఈ పాయింట్ దగ్గర నుండి ఇక్కడ వరకు ఇలా క్రాస్లో కాకుండా ఇక్కడ నుండి దీనికి స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని ఈ లైన్ పైన మనం కింద లైన్ ఉంది కదా, పొడుగు లైన్ కాకుండా ఇంకో కింద లైన్ మార్క్ చేసుకోలేదా, ఆ లైన్ పైన ఇది ఎక్కడి వరకు ఉందో అనేది మార్క్ చేసేసుకోవాలి. సో ఇక్కడ వరకు వచ్చేసింది. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్ షేప్ రావాలి కదా, పర్ఫెక్ట్ షేప్ రావాలి అంటే ఇదిగోండి ఇట్లా 2 ఇంచులకి మార్కింగ్ చేసేసుకొని కిందికి ఈ 2 ఇంచుల దగ్గర పావించి కిందికి తీసేసుకోండి. ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా ఉన్నదాన్ని కొంచెం రౌండ్గా మార్క్ చేసేసుకోండి. రౌండ్గా మార్క్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పాయింట్ని టచ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇది వచ్చేసి మీకు హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. కానీ ఇందులో మనకి చాలా మందికి హ్యాండ్స్కి లోతు తీయడం రావడం లేదు అని చెప్తున్నారు. సో హ్యాండ్కి లోతు ఏ విధంగా తీయాలి అంటే ఇప్పుడు దీని యొక్క మధ్యలో పాయింట్ ఏది, ఇదే కదా. ఇప్పుడు మన బ్లౌజ్ యొక్క నడుము కొలత లేదు అంటే మనకు కొంచెం చిన్న సైజ్ బ్లౌజా పెద్ద సైజ్ బ్లౌజా అని తెలుస్తుంది. ఏ విధంగా అంటే నడుము కొలత 30 కంటే తక్కువ ఉంటే చిన్న సైజ్ అని, 30 కంటే ఎక్కువ ఉంటే పెద్ద సైజ్ బ్లౌజ్ అంటాం. సో చిన్న సైజ్ బ్లౌజ్ వాళ్ళకేమో ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, పెద్ద సైజ్ బ్లౌజ్ వాళ్ళకేమో 3/4 ఇంచు తీసేసుకోవాలి. తీసేసుకొని ఇక్కడ ఈ విధంగా కట్ చేసేసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క లోతు. ఈ లోతు ఎక్కడ తీయాలి మరి, రెండు సైడ్ల తీయాలా అంటే తీయద్దు, కేవలం ఫ్రంట్ సైడ్లో మాత్రమే ఈ లోతు అనేది తీసేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్లో స్టిచ్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి చంక భాగంలో ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, మరి ఇక్కడ ఎందుకు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాము అంటే నార్మల్గా మనం 4 వరుసలు ఇట్లా ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఇక్కడ అతుకులు అయితే వస్తాయి, అతుకులు అనేవి 4 దిక్కులు పడతాయి. అదే ఈ విధంగా ఫోల్డ్ చేస్తే ఇక్కడ ఇటు సైడ్ అతుకులు పడవు, కేవలం రెండు సైడ్ల మాత్రమే అతుకులు పడతాయి. అప్పుడు ఏంటి మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, అదేవిధంగా స్టిచ్చింగ్ కూడా విసుగు లేకుండా ఫాస్ట్గా ఉంటుంది. అందుకోసమే ఎప్పుడు కూడా హ్యాండ్స్ ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఓకేనా, ఇప్పుడు మనం వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం, హ్యాండ్స్ మార్కింగ్ పెట్టేసుకున్నాం. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకోవాలి. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మనం వెనకాల భాగం అయితే కట్ చేసుకోవాలి. దీన్ని వేసేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేయాలి. సో ఇక్కడ ఇది మనం మార్కింగ్ అయితే చూసింటారు కదా, కట్ చేస్తే చూడండి మీకు షేప్ కూడా పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చేసింది. నెక్, చంక భాగము, అదే విధంగా ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు మన రైట్ హ్యాండ్ సైడ్ ఉంది కదా, దీన్ని ఈ విధంగా తిప్పేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తిప్పడం వల్ల ఇది వచ్చేసి మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేస్తుంది. అదే విధంగా ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్ వచ్చినాయి. అవునా, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే మనకి రెండు మెథడ్స్ అయితే తెలిసి ఉండాలి. ఒకటి స్ట్రైట్ కట్, ఇంకొకటి క్రాస్ కట్. స్ట్రైట్ కట్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఈ నెక్ యొక్క కింది భాగం ఈ పట్టి ఉంది చూడండి, ఈ పట్టి ఈ బొద్దు పాటికి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం అంతే. ఓకే, ఈ విధంగా తీసుకుంటే దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు క్రాస్ కట్ బ్లౌజ్ కావాలి అంటే ఇప్పుడు ఈ నెక్ యొక్క కార్నర్ ఉంది చూడండి, ఇది వచ్చేసి ఇక్కడ ఉండాలి. ఈ విధంగా తీసేసుకొని ఇలా క్రాస్లో తీసేసుకున్నాం అనుకోండి, ఇక్కడ చూడండి ఎంత క్రాస్ ఉందో, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఒకవేళ ఇక్కడ కట్ అవుతుంది అని అనుకుంటే మీరు ఇలా కిందికి తీసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా తీసేసుకొని కట్ చేసుకుంటే దాన్ని మనం క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. మిగతా డిఫరెన్సెస్ అయితే ఏముండవు, సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసుకోవాలి. క్రాస్ కట్ కైనా స్ట్రైట్ కట్ కైనా ఓన్లీ ఇట్లా పెట్టడం మాత్రమే చేంజ్. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ దీనికి సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేస్తాం. ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా మనం అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకున్నాం. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, మిగతా అంత సేమ్. కానీ నెక్ ఒకటి మార్క్ చేయలేదు, ఎందుకంటే మనకి వెనకాల భాగం యొక్క నెక్ అనేది ఎక్కువ ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది తక్కువ ఉంటుంది కదా, అందుకోసం ఇక్కడ నెక్ అనేది మార్క్ చేసుకోలేదు. ఫస్ట్ మనం నెక్ అనేది మార్క్ చేసేసుకుందాం. నెక్ మార్క్ చేసుకోవాలి అంటే హుక్స్ పట్టి తీసుకోవాలా, కాజా పట్టి తీసుకోవాలంటే ఏ పట్టి తీసుకున్నా ఏం కాదు. ఒకవేళ కాజా పట్టి తీసుకుంటే కాజా స్టిచ్ చేస్తాం చూడండి, ఇక్కడ వరకు మాత్రమే మెజర్ చేసుకోవాలి. అదే ఒకవేళ హుక్స్ పట్టి తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ స్టార్టింగ్ వరకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉందా, ఇది వచ్చేసి ఇక్కడికి పెట్టేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని చూడండి, ఇప్పుడు ఇది ఎలా తీసుకోవాలి, ఇట్లా గుంజి పట్టినట్టు తీసుకుంటే మనకి షేప్ రాదు కదా, కొంచెం ఇట్లా రౌండ్గా పట్టి తీసేసుకోండి. ఇక్కడ తీసేసుకునేటప్పుడు కొంచెం ఇదిగోండి ఇట్లా తీసేసుకోండి, లోపలికని తీసేసుకోండి. ఈ విధంగా పట్టేసుకొని ఇది ఇట్లా రౌండ్గా తీసేసుకోండి. ఇప్పుడు తీసుకున్న తర్వాత సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇదిగోండి, ఎక్కడి వరకు ఉంటే అక్కడ వరకు. ఇక్కడ చూసిండ్రు కదా, ఈ స్ట్రైట్ లైన్ అనేది ఈ కాజా పట్టి వరకు ఉండాలి. అదే హుక్స్ పట్టి అయితే స్టార్టింగ్ వరకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి నెక్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత చంక భాగం మార్కింగ్ చేసుకోవాలి. అదేంటి, ఆల్రెడీ మనం చంక మార్కింగ్ చేసేసుకున్నాం కదా, వెనకాల భాగం యొక్క చంక భాగం అని అంటే వెనకాల భాగం యొక్క చంక భాగం కంటే ఫ్రంట్ పార్ట్లో కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఎందుకు అంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు అనేవి ఎక్కువ వస్తాయి, అవునా? బ్యాక్ అయితే రావు, చాలా మందికి వచ్చే వాళ్ళకి తక్కువ ఉంటాయి. సో ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఫ్రంట్ పార్ట్లో ఈ మిడిల్ ఉంది కదా, ఈ మిడిల్లో లోతు అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా లోతు తీయడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా కట్ చేసేసుకోండి, ఎక్స్ట్రా లోతు తీయాలి. ఈ విధంగా తీస్తే అస్సలు ముడతలు అనేవి రావు. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత రిమైనింగ్ ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఒక్కసారి ఇది అబ్జర్వ్ చేయండి. ఇది ఏమంటాం మనం, హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు అని అంటాం. మరి ఇది ఎంత తీసేసుకోవాలి, ఏ విధంగా కట్ చేసుకోవాలి అని అంటే ఒక నిమిషం, ఇక్కడ ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ పైన పార్ట్ సెపరేట్గా కింది పార్ట్ సెపరేట్గా ఉంటుంది. దీన్ని ఏమంటామంటే చెస్ట్ పార్ట్, దీన్ని ఏమో పెద్ద పట్టి షేప్ బెల్ట్ పార్ట్ అంటాం. ఇక్కడ కట్ చేసేసుకునేటప్పుడు ఇది ఇది రెండు సెపరేట్ సెపరేట్గా కట్ చేసేసుకోవాలి. ఓకే, సో ఇప్పుడు ఈ ఫస్ట్ పైన పార్ట్ కట్ చేసేసుకుందాం. పైన పార్ట్ కట్ చేసేసుకోవాలి అంటే ఇది ఎంత ఎక్కడి వరకు ఉందో చూడండి. ఇదిగోండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు మాత్రమే ఉంది, అవునా? ఇదిగోండి, పైన పావించు కుట్టు కోసం వదిలేసేయండి. పైన పావించు కుట్టు కోసం వదిలేసి ఇక్కడ కుట్టు ఎక్కడ కనబడుతుంది మీకు, కుట్టు ఇక్కడ కనబడుతుంది కదా, ఎక్కడి వరకు కుట్టు ఉందో అక్కడ వరకు కుట్టుకు మార్కింగ్ పెట్టేసుకొని దీనికంటే 1 ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి. ఎందుకు ఇక్కడ 1 ఇంచ్ అంటే ఇక్కడ మనం డాట్ స్టిచ్ చేసినాం చూడండి, ఇక్కడ డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది. అదేవిధంగా ఈ పైన భాగానికి ఈ కింద భాగం కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది. అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కలిపి మొత్తం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా 1 ఇంచ్ ఎక్కువ తీసేసుకున్నాం. ఇది ఓకే, ఇటు సైడ్ అయిపోయింది. నెక్స్ట్ ఇటు చంక భాగంలో కూడా మార్క్ చేసేసుకోవాలి. చంక భాగంలో ఇదిగోండి, ఇక్కడ నుండి కుట్టు అనేది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది.
ఫస్ట్ కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మాత్రమే మార్క్ చేసేసుకోవాలి. దీనికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఎందుకోసము అంటే ఇక్కడ డాట్ ఉంది, సేమ్ ఇక్కడ కుట్టు. కొన్ని కొన్ని బ్లౌజ్కి ఇక్కడ డాట్ ఉండదు, అలాంటప్పుడు హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి. డాట్ ఉంటే 1 ఇంచు, డాట్ లేకపోతే హాఫ్ ఇంచు తీసేసుకోవాలి. అయిపోయింది కదా నెక్ చంక, నెక్ యొక్క కింది భాగం, చంక యొక్క కింది భాగం అయిపోయింది. నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తెలవాలి. ఏ విధంగా తెలుస్తుంది అంటే ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఇక్కడ కింది భాగంలో ఇక్కడ డాట్, దీన్ని బ్లౌజ్ యొక్క మెయిన్ డాట్ అంటాం. బ్లౌజ్ కుదరాలి అంటే ఇదొక్కటి కరెక్ట్గా తెలిస్తే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అయితే మనం అద్దన్నా కుదురుతుంది. ఓకే, ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు పట్టేసుకోండి. ఎక్కడి వరకు ఉంటే అక్కడ వరకు మార్క్ చేసేసుకోండి. ఇది ఇక్కడ వరకు ఉంది కదా, ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఈ మెయిన్ డాట్ పట్టేసుకొని ఒక లైన్ మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ లైన్ డ్రా చేసుకున్న దానిపైన ఈ మెయిన్ డాట్ ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉన్నది, ఫస్ట్ ఇక్కడ ఒక పావించు కుట్టు వదిలేసేయండి. పావించు కుట్టు వదిలేసి ఇక్కడ నుండి ఎక్కడి వరకు ఉంది మెయిన్ డాట్, ఇక్కడ వరకు ఉంది. డాట్ ఎక్కడుంది, కుట్టేసిందేమో ఇక్కడ ఉంది, ఇదేమో ఇంత ఉంది. సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇక్కడ వరకు, ఇది కూడా ఇక్కడ వరకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది ఇలా కలిపేసినాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. కానీ కొలత బ్లౌజ్లో లేని కూడా మీకు కొన్ని పాయింట్స్ అయితే చెప్తాను చూడండి. అవేంటి అంటే చాలామంది హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ వస్తుంది అని అంటున్నారు. అవునా? ఆ హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ ఒక పావించ్ అనేది ఎక్కువ తీసేసుకోండి. ఓకే, ఈ విధంగా పావించ్ ఎక్కువ తీసేసుకొని ఇలా కలిపేసుకుంటే మనకి హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాదు. అదేవిధంగా ఇక్కడ డాట్స్ మార్కింగ్ ఇదంతా లోపలికి వెళ్ళిపోతుంది కదా, అప్పుడు మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు ప్రాబ్లం కాకుండా ఉండాలి అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే మనకి సైడ్ జాయింట్స్ కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ డాట్స్ మార్కింగ్ చేయాలి కదా, ఇదిగోండి ఈ డాట్ అనేది ఇట్లా స్ట్రైట్గా తీసేసుకోండి. ఎంత పొడుగు ఉండాలి అంటే ఇవి 2 ఇంచులు కదా, 2.5 ఇంచులు. బ్లౌజ్ యొక్క పొడుగు బాగా పెద్దగా ఉందనుకోండి 3 ఇంచులు, లేదంటే 2.5 ఇంచులు తీసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ ఒక డాట్ వస్తుంది కదా, ఇది ఎంత ఎక్కడ తీసుకోవాలి అంటే ఇది ఎంత ఉందో దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుంటే ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు తీసేసుకొని ఇక్కడ డాట్ స్టిచ్ చేసుకోవాలి. ఇది ఎంత పొడుగు అంటే ఇది 2.5 ఇంచులు తీసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా 2.5 ఇంచులు తీసేసుకోవాలి. 2.5 ఇంచులు తీసేసుకొని ఇటొక పావించు ఇటొక పావించు, మరి ఇక్కడ ఎక్కువ తీసుకున్నాం కదా అంటే ఇక్కడ అట్లా వద్దు, కేవలం పావు పావించు ఉండే విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీనికి కరెక్ట్గా ట్రయాంగిల్ షేప్ ఉండే విధంగా మనం థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఇది కూడా సేమ్ పావు పావించే ఉండాలి. ఇవి 3 తీసుకున్న తర్వాత ఫోర్త్ డాట్ అనేది ఇక్కడ తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఆప్షనల్, కావాలి అని అనుకుంటేనేమో పెట్టేసుకోండి, వద్దు అనుకుంటే తీసేసుకున్నా సరిపోతుంది. ఓకే, ఇప్పుడు దీనికి ఇంకేం కావాలి, కింద పెద్ద పట్టీలు షేప్ బెల్ట్ కావాలి. మరి అది ఎక్కడ స్టిచ్ చేసుకోవాలి అంటే క్లాత్ అంతా కట్ చేసుకున్న తర్వాత ఎక్కడ మిగిలితే అక్కడైతే కట్ చేసేసుకోవచ్చు. మనకి ఇక్కడ ఫ్రీ స్పేస్ ఉంది కదా, ఇక్కడ కట్ చేసేసుకుందాం చూడండి.
ఇక్కడ ఒక లైన్ అయితే ఉంది, ఇక్కడ ఇది బొద్దు పాటు ఉంది కదా, ఇది ఎప్పుడు కూడా యూజ్ చేయదు, అందుకోసం ఒక లైన్ మార్క్ చేసేసుకున్నాం. దాని తర్వాత పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ కూడా హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తోని ఇంకొక లైన్ తీసేసుకున్నాం. ఇది ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనము ఇక్కడ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే చూడండి, పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, లోపల సైడ్ లైనింగ్ ఉండాలి. ఇవి రెండు కలిపి జాయిన్ చేసినప్పుడు లోపలికి క్లాత్ పోతుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్జిన్ తీసుకోవడానికి తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కదా, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎంత పొడుగు ఉంటే అంత పొడుగుకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇటు వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టి సైడు, ఇది వచ్చేసి మనకి సైడ్ జాయింట్ సైడ్. ఇప్పుడు ఈ హుక్స్ కాజా పట్టి సైడు, ఈ హుక్స్ కాజా పట్టి సైడు ఈ పట్టి యొక్క పొడుగు ఎంత ఉంటే అంత మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇదిగోండి, ఇది ఇక్కడ నుండి ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు కుట్టు ఉంది, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోండి. అదేవిధంగా ఇటు సైడ్ జాయింట్స్కి సైడ్ క్లియర్. ఇక్కడ అందరం ఇదే విధంగా చెక్ చేస్తాం, కానీ ఈ మెయిన్ డాట్ అనేది ఎంత దూరంలో ఉన్నది అనేది కూడా తీసుకోవాలి. మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఏ విధంగా చెక్ చేసేసుకున్నామో ఇక్కడ కూడా చూడండి, ఈ లైన్ పైన హుక్స్ కాజా పట్టీ నుండి మెయిన్ డాట్ ఏ ప్లేస్లో ఉందో ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇక్కడ వరకు ఉంది కదా, అక్కడ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఈ డాట్ యొక్క కింది భాగంలో దీని యొక్క పొడుగు ఎంత ఉందో కూడా చెక్ చేసేసుకోవాలి. ఈ విధంగా చెక్ చేసుకోవడం వల్ల మనకి ఇదేంటి షేప్ బెల్ట్ అనేది ముడతలు పడకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకవేళ చెస్ట్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ముడతలు వస్తున్నాయి అని అనుకునే వాళ్ళు ఈ ప్లేస్లో కొంచెం తగ్గించుకోండి. లేదు నాకు పెద్ద పట్టి మొత్తానికి ఇంత పెద్దగా వద్దు అని అనుకున్న వాళ్ళు ఏం చేయాలి అంటే షేప్ అంతా కూడా తగ్గించుకుంటే మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది వచ్చేసి ఏంటి, కేవలం కొలత బ్లౌజ్లో ఎలాంటి కొలతలు లేకుండా బ్లౌజ్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలి అని కేవలం ఒక్క అరగంటలో మీరైతే ఈ blouse cutting నేర్చుకోవచ్చు. Simple and easy method. ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.